ప్రతిరోజు ఈ షార్ట్ వీడియో చూస్తున్న మీకందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 21, 22 వచనాలు. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువాన్ని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చెబుతున్న మాట ఏంటంటే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువాన్ని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిత్తును. ఎంత అద్భుతమైన మాట ప్రియులారా. ప్రతిరోజు ఈ షార్ట్ వీడియో మీరు చూస్తున్నప్పుడు నేను చెప్పేది కేవలం 1-2 వచనాలు, సమయభావాన్ని బట్టి పూర్తిగా వివరించలేకపోతూ ఉన్నాను. మీరేం చేయాలంటే మీ విరామ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని దీని యొక్క సందర్భము, దానిలో ఉన్నటువంటి ఆత్మీయమైనటువంటి మర్మములను పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మీరు పూర్తిగా చదివి ధ్యానించవలసిందిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. గమనించండి, ఇక్కడ నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం నందు కూర్చున్న ప్రకారము అంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తుల వారు మనం ఎలాగైతే ఈ భూమి పైన జీవిస్తూ అనేకమైన శోధనలను సహిస్తూ జయిస్తున్నామో, ఈ యొక్క సహించుట జయించుట అనేది మరణం వరకు మనం కొనసాగించాలి. మరణం వరకు మనము సహించి జయించినట్లయితే ఆయనతో పాటు మనల్ని కూడా సింహాసనం మీద కూర్చుండనిస్తా అని యేసు ప్రభువుల వారు ఇస్తున్న గొప్ప వాగ్దానం ప్రియులారా. కాబట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా దేవుని వాక్యాన్ని చదవండి. ఎదురయ్యేటువంటి శరీర సంబంధమైన లోక సంబంధమైన శోధనలను సహించి జయించి మనం ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు గనుక మనల్ని కూడా రేపు ఆ పరలోక పట్టణంలో ఆయనతో పాటు సింహాసనం మీద కూర్చుండబెడతాడు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుదాం, గ్రహించుదాం, దేవుని కృపను పొందుకుందాం. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయనుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.